Welcome to D6 TV.
కాకినాడ జిల్లా పాత గైగోలుపాడులో గల శ్రీ విష్ణు ఆలయానికి చెందిన భూమిని నకిలీ, ఫోర్జరీ ధ్రువపత్రాలతో రిజిస్ట్రేషన్ చేసిన నిందితులపై చర్యలు తీసుకుని డాక్యుమెంట్లు రద్దు చేయాలని శ్రీ విష్ణు ఆలయానికి చెందిన ప్రధాన కార్యదర్శి పాలిక వేణుబాబు కాకినాడ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. పాత గైగోలుపాడు శ్రీ విష్ణు ఆలయానికి దాతలు తురంగి గ్రామంలో LPM number 587, ఖాతా నంబర్ 20000801 ప్రకారం సర్వే నంబర్ 180/13, 180/1లో 30 సెంట్ల భూమి ఇవ్వటం జరిగింది. దీనిలో 180/13 సర్వే నంబర్లో ఉన్న 25 సెంట్ల భూమిని కాజేసే క్రమంలో తప్పుడు ధ్రువపత్రాలను రియల్ ఎస్టేట్ వ్యాపారి నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ, అతని భార్య నడింపల్లి సునీతాలు తప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు సృష్టించారు. రెవెన్యూ రికార్డులో ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఆస్తిని రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో బరితెగించి రెవెన్యూ అధికారుల స్టాంపులను, సంతకాలను ఫోర్జరీ చేసి సొంతగా పొజిషన్ సర్టిఫికేట్ తయారు చేసుకున్నారు. దీనిలో మండల రెవెన్యూ అధికారి అని స్టాంపు, వీఆర్ఓ నకిలీ సంతకం వాళ్లే వేసుకున్నారు. 2023లో మండల రెవెన్యూ వ్యవస్థ లేదు. దీనిపై అప్పటి ఎంఆర్ఓను వివరణ కోరగా విచారణ జరిపి ఇది నకిలీ పత్రమని ధృవీకరిస్తూ అధికారికంగా ఓ ధృవపత్రాన్ని విడుదల చేశారు. పైన సృష్టించిన నకిలీ పొజిషన్ సర్టిఫికేట్ ఆధారంగా చేసుకుని కాకినాడలో ఉన్న భూమిని కోరుకొండ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్టర్కు భారీగా డబ్బులు ముట్టచెప్పి నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ తన భార్య సునీతకు పైన పేర్కొన్న ఆస్తిని సెటిల్మెంట్ దస్తావేజు ద్వారా చందా చేస్తున్నట్లుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇలా విచ్చలవిడిగా నకిలీ ధ్రువపత్రాలు తయారు చేస్తూ రెవెన్యూ వ్యవస్థను, రిజిస్టర్ వ్యవస్థను మోసం చేసిన నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ మరియు అతని భార్య సునీత, అలాగే వీరిద్దరికి సహకరించిన మందపాటి రఘురాజు, దాట్ల సరబాబు అనే వ్యక్తులపై అప్పట్లో ఎస్పీకి గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేయగా ఇంద్రపాలెం పోలీసు వారు 2024 జూలై నెలలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. నకిలీ ధ్రువపత్రాలు తయారు మరియు రిజిస్ట్రేషన్ల వ్యవహారమంతా కాకినాడ రూరల్ మండలం రెవెన్యూ అధికారులకు పూర్తిగా తెలిసినా స్వయంగా కేసు నమోదు చేయవలసిన అధికారులు ఇంతవరకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం, ఈ విషయంపై ఎఫ్ఐఆర్ నమోదయ్యి సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు పోలీసు వారు ఛార్జిషీట్ ఫైల్ చేయకపోవడం, కోరుకొండలో జరిగిన రిజిస్ట్రేషన్ వ్యవహారంపై రాజమహేంద్రవరం జిల్లా రిజిస్టర్కు ఫిర్యాదు చేసి సుమారు 2 సంవత్సరాలు అవుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, మేము స్పందనలో ఇటీవల చేస్తున్న ఫిర్యాదులకు వెంటనే స్పందించిన జాయింట్ కలెక్టర్ ఆర్డీఓకి నకిలీ ధ్రువపత్రాలపై విచారణ జరిపించాలని సిఫారసు చేసినప్పటికీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వెనుక ముద్దాయిల అంగబలం, అర్ధబలం పనిచేస్తుందని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. కావున ఇప్పటికైనా ఈ నకిలీ ధృవపత్రాల సృష్టి అలాగే రిజిస్ట్రేషన్ల వ్యవహారంపై తగిన విచారణ జరిపించి ముద్దాయిలను కఠినంగా శిక్షించడమే కాకుండా తమరికి ఉన్న విశేష అధికారులతో ఈ నకిలీ డాక్యుమెంట్లను రద్దు చేయించవలసిందిగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ను కోరారు. D6 TV Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ రామకృష్ణ.
నమస్తే అండి, నా పేరు పాలికి వేణుబాబు. నేను గైగోలుపాడు విష్ణాలయం కమిటీ ప్రధాన కార్యదర్శిని. మా విష్ణాలయానికి గతంలో కొంతమంది దాతలు తూరంగి సర్వే నెంబరు 180/13, 186/1లో 30 సెంట్ల భూమి దానంగా ఇవ్వడం జరిగింది. ఈ భూమిని కాజేసే క్రమంలో కొంతమంది వ్యక్తులు నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ, అతని భార్య నడింపల్లి సునీతలు ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి 4 తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఆ భూమిని కాజేయడానికి ప్రయత్నం చేశారు. దీని మీద అప్పట్లో గ్రీవెన్స్లో ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తే దీని మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్లో. ఫైల్ చేసి సంవత్సరం అవుతున్నా సరే ఇంతవరకు దాని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. ఈ తప్పుడు ధృవపత్రం ఏదైతే ఎంఆర్ఓ స్టాంపు, తర్వాత విఆర్ఓ సంతకం ఫైల్ చేసేసి ఒక పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుని కాకినాడలో ఉన్న భూమిని కోరుకొండలో రిజిస్ట్రేషన్ చేశారు, కోరుకొండ రిజిస్టర్ ఆఫీసులో. దీని మీద అప్పుడు ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే ఇది విచారణ జరిపించింది, నకిలీ ధృవపత్రం అని కూడా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారు సంవత్సరం గడిచిపోయినా సరే దీని మీద వాళ్ళ మీద కేసు ఎలాంటి కేసు ఫైల్ చేయలేదు. ఫైల్ చేయకపోగా దీని మీద ఎలాంటి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదు. అలాగే ఈ విషయం మీద జిల్లా రిజిస్ట్రార్ వారికి మనం గతంలో ఈ డాక్యుమెంట్ రద్దు చేయమని చెప్పేసి ఫిర్యాదు చేసాం. దాని మీద కూడా ఇప్పుడు వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. తాజాగా ఒక నెల రోజుల క్రితం ఇచ్చినటువంటి గ్రీవెన్స్లో జాయింట్ కలెక్టర్ గారు స్పందించి దీని మీద ఈ ఫేక్ డాక్యుమెంట్ల మీద విచారణ జరిపించాలని ఆర్డీఓ గారికి సిఫార్సు చేయడం జరిగింది. కానీ దీని మీద కూడా ఎలాంటి విచారణ చేపట్టలేదు. ఇలాగా వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరూ అర్ధబలం అంగబలం ఉంది ఈ నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ, సునీత అనే వాళ్ళకి. కాబట్టి వీళ్ళు వీళ్ళ మీద ఉన్నటువంటి కేసు బయట రాకుండా, లేదంటే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా చాలా మేనేజ్ చేయడం జరుగుతుందని మాకు అనుమానంగా ఉంది. దీని మీద తక్షణమే కలెక్టర్ గారు స్పందించి దీని మీద విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని, వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అలాగే ఆ డాక్యుమెంట్ రద్దు చేయాలని కోరి మరీ మరి ప్రార్థిస్తున్నాం. ఎన్నిసార్లు ఇచ్చినా, 2 సంవత్సరాలకి ఎన్నిసార్లు ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే డిప్యూటీ కలెక్టర్ గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే హోంశాఖ మంత్రి అనిత గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇప్పటికైనా స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.